శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామలోని జపాను జానపద కథ అదృష్టం చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. ఒక ఊళ్ళో ఇద్దరు ముసలివాళ్లు ఉండేవారు. ఒకడు మంచివాడు, ఒకడు చెడ్డవాడు. ఒక ఏడు సంవత్సరాది రోజున ఆ ఇద్దరూ కలుసుకున్నారు. నాకు రాత్రి చిత్రమైన కల వచ్చింది. నా అదృష్టం ఆకాశం నుంచి వచ్చి పడిందిట అన్నాడు మంచివాడు. చిత్రంగానే ఉంది, ఎందుకంటే నాకు నా అదృష్టం కలలో వచ్చింది, అది భూమిలో నుంచి వచ్చిందిట అన్నాడు చెడ్డవాడు. ఎవరి అదృష్టం ఎలా వస్తుందో చూద్దాం అని మంచివాడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు గడిచాక చలి రోజులు వెనకపడ్డాయి. ఇవాళ్ల పొలం పని ప్రారంభించవచ్చు అనుకుని మంచివాడు పారా పలుగు తీసుకుని పొలానికి వెళ్ళి తవ్వటం మొదలుపెట్టాడు. ఉన్నట్టుండి పలుగుకు ఏదో తగిలి కంగుమన్నది. తన పొలంలో పలుగురాళ్లు ఎలా వచ్చాయా అని ఆశ్చర్యపడుతూ తవ్వి తీసి చూస్తే అది ఒక బిందె. అమిత ఆశ్చర్యంతో మంచివాడు దాని మూత తీసి చూసేసరికి అందులో బంగారు కాసులు, మొహిరీలు కనిపించాయి. మంచివాడు ఆ బిందెను తిరిగి యథాప్రకారం పెట్టేశాడు. పాపం, ఈ నిధి ఆ ముసలాడిది అయి ఉంటుంది. తన అదృష్టం భూమిలో దొరికినట్టు సంవత్సరాది నాడు అతను కలవచ్చిందన్నాడు. వెళ్ళి అతనితో చెబుతాను అనుకుని మంచివాడు చెడ్డవాడి దగ్గరికి వెళ్ళి, పెద్దయ్యా, నీ అదృష్టం నా పొలంలో దొరికింది. బిందె నిండా బంగారు కాసులు, మొహిరీలు ఉన్నాయి. నా పొలానికి వెళ్ళి తెచ్చుకో అని చెప్పి తాను తన ఇంటికి వెళ్ళిపోయాడు. అతను ఇంటికి వెళ్ళి తన భార్యతో జరిగినదంతా చెప్పి తన అదృష్టం నా పొలంలో దొరికిందని చెబితే పాపం పెద్దవాడు చాలా సంతోషించాడు. ఈ పాటికి అతను బిందెను ఇంటికి తెచ్చుకుని ఉంటాడు అన్నాడు. న్యాయమైన పని చేశావు అన్నది మంచివాడి భార్య. ఈ లోపల చెడ్డవాడు మంచివాడి పొలానికి వెళ్ళాడు. బిందె తవ్విన చోటు కనిపిస్తూనే ఉన్నది. పైమట్టి తొలగించగానే బిందె కనపడింది. చెడ్డవాడు ఆత్రంగా ఆ బిందెను పైకి తీసి మూత తెరిచి చూశాడు. అయితే అతనికి బిందె లోపల కాసులు, మొహిరీలు కనిపించటానికి బదులు పాములు మెలితిరుగుతూ కనిపించాయి. చెడ్డవాడికి చెప్పరానంత కోపం వచ్చింది. దొంగ వెధవ, ఎంత మోసం చేశాడు, ఇందుకు వాడికి తగిన ప్రాయశ్చిత్తం చెయ్యక మానను అనుకుని చెడ్డవాడు బిందెను ఇంటికి పట్టుకుపోయాడు. ఆ రాత్రి చెడ్డవాడు ఆ బిందెతో సహా మంచివాడి ఇంటికి వచ్చి నిచ్చెన వేసి ఇంటి కప్పు ఎక్కి దానిలో నుంచి లోపలికి చూశాడు. చలిమంటకు వీపు పెట్టి మంచివాడు పడుకుని ఉండటం చెడ్డవాడికి కనిపించింది. తనకు ఇంత ద్రోహం చేసి నిశ్చింతగా చలి కాచుకుంటున్న మంచివాడిని చూస్తే చెడ్డవాడికి మరింత కోపం వచ్చింది. అతను బిందె మీది మూత తీసి దానిని పొగగూడులో నుంచి లోపలికి పెట్టి కుమ్మరించాడు. కానీ చెడ్డవాడు అనుకున్నట్టు పాములు పడటానికి బదులు బంగారు కాసులు, మొహిరీలు మంచివాడు చుట్టూ పడ్డాయి. అతను ఆనందంతో భార్యను లేపి, చూశావా, నా కల నిజమయ్యింది, మన అదృష్టం ఆకాశం నుంచి పడింది అన్నాడు. అటు తరువాత మంచివాడు దారిద్ర్యమన్నది ఎరుగకుండా సుఖంగా జీవించాడు. కథ ఇంతటితో సమాప్తం. మీకు కనుక కథ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కామెంట్ చేయటం మర్చిపోకండి. మీ అభిప్రాయం నాకు చాలా విలువైనది. మళ్ళీ మరొక కొత్త కథతోటి కలుసుకుందాము. నమస్కారం.